ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. సంక్షేమ గురుకులలో అప్లై చేయటానికి క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. హోమ్ పేజీ వస్తుంది. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఒక అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. క్లాస్, డిస్ట్రిక్ట్, స్టూడెంట్ పేరు, జెండర్ మరియు మీ కమ్యూనిటీ, మొబైల్ నెంబర్ మరియు ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసి అమౌంట్ 100 వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసి తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ గురించి వస్తుంది. కార్డు నెంబర్, పేరు ఎంటర్ చేసి పేమెంట్ మీద క్లిక్ చేస్తే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేస్తే పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. పేమెంట్ స్లిప్ని ప్రింట్ తీసుకోండి. తర్వాత మళ్లీ హోమ్ పేజీలోకి వెళ్లి ఆన్లైన్ అప్లై మీద క్లిక్ చేయాలి. పేమెంట్ స్లిప్లోని జనరల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. పేమెంట్ చేసిన డేట్ మరియు పుట్టిన డేట్ ఎంటర్ చేయాలి. అప్లోడ్ ఫోటో మరియు సంతకం అని వస్తుంది. ఫోటో మరియు సంతకం ఉన్న స్కాన్ కాపీని అప్లోడ్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసి క్యాప్చా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇంటి పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, పుట్టిన తేదీ, address, district, mandal, pin code, తల్లి, తండ్రి లేకుంటే ఎస్ ని క్లిక్ చేయాలి. ఉంటే నోని క్లిక్ చేయాలి. గత 2 తరగతుల వివరాలు ఎంటర్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత ప్రివ్యూని చూడాలి. వివరాలు అన్నీ సరిగా ఉన్నాయో లేవో చూసుకోండి. అన్ని వివరాలు సరిగా ఉంటే సబ్మిట్ ను క్లిక్ చేయాలి. లేకపోతే ఎడిట్ ని క్లిక్ చేయాలి. అప్లికేషన్లో సరిచేయవలసిన వాటిని సరిగా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత డౌన్లోడ్ను క్లిక్ చేసి అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.